యాంకర్ మరియు నటి విష్ణుప్రియ తన తల్లి మరణానంతరం తన మాజీ ప్రేమికులు తనకు ఎంతగా అండగా నిలిచారో తెలియజేసింది. ఈ సంఘటన ఆమె జీవితంలోని ఒక కీలకమైన అంశాన్ని వెల్లడిస్తుంది. షార్ట్ ఫిలిమ్స్తో కెరీర్ మొదలుపెట్టి యాంకర్గా పేరు తెచ్చుకున్న విష్ణుప్రియ అందరికి పరిచయమే. బిగ్ బాస్తో మరింత పాపులారిటీ సంపాదించుకుంది. ప్రస్తుతం టీవీ షోలు, వెబ్ సిరీస్లు, సినిమాలతో నటిగా బిజీగానే ఉంది. తాజాగా విష్ణుప్రియ ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వగా తన గురించి అనేక ఆసక్తికర అంశాలు తెలిపింది. ఈ క్రమంలో యాంకర్ నువ్వు నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్తో కూడా ఫ్రెండ్లాగా క్లోజ్గా ఉంటావంటా నిజమేనా అని అడిగారు. బెట్టింగ్ యాప్స్ కేసుపై విష్ణుప్రియ కామెంట్స్. అవును నేను తప్పు చేశాను. మమ్మల్ని కాదు టార్గెట్ చేయాల్సింది. దీనికి విష్ణుప్రియ సమాధానమిస్తూ. నిజమే. నేను నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్తో కూడా ఫ్రెండ్గా క్లోజ్గా ఉంటాను. అందరితో మంచిగా ఉంటాను. ఒకప్పుడు లవ్ చేశాను ఇప్పుడు చేయలేదు అంతే. చాలా మంది ఆశ్చర్యపోతారు ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్తో మంచిగా ఉంటున్నాను అని. దాంట్లో తప్పేముంది. వాళ్ళు నాతో అలాగే ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీలలో కూడా నేను తెలుసు. మా అమ్మ చనిపోయినప్పుడు నా ఇద్దరు ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్ వచ్చి మొత్తం దగ్గరుండి చూసుకున్నారు. అప్పటికి నేను ఇంకో అబ్బాయితో డేటింగ్లో ఉన్నాను. అది కూడా వాళ్లకు తెలుసు. అయినా వచ్చి మా అమ్మ చనిపోయినప్పుడు అన్ని పనులు చేశారు. అలాంటి వాళ్ళు ఉండటం నా అదృష్టం అని తెలిపింది. ఇక విష్ణుప్రియ తల్లి రెండువేల ఇరవై మూడులో పలు ఆరోగ్య సమస్యలతో మరణించింది. ఆ సమయంలో విష్ణుప్రియ తల్లిని తలుచుకుంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. స్పిరిట్ హీరోయిన్ అధికారికంగా అనౌన్స్. అందర్నీ పక్కన పెట్టి యానిమల్ భామకు గోల్డెన్ ఛాన్స్. విష్ణుప్రియ తన మాజీ ప్రేమికులతో కలిగిన బంధం గురించి మాట్లాడుతూ, వారి మద్దతు ఆమెకు ఎంతో అండగా నిలిచిందని తెలిపింది. వారి స్నేహం మరియు మద్దతు ఆమె జీవితంలోని ఒక ముఖ్యమైన అంశమని పేర్కొంది.